వైసీపీ పాలనలో ఏడు వందల కోట్ల టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసలు సూత్రధారి అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు. ఈ స్కామ్ విషయంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కీలక పాత్ర పోషించినప్పటికీ తెర వెనుక అసలు కథ నడిపింది జగన్ అనేది వాస్తవమన్నారు. టీడీఆర్ బాండ్ల స్కామ్పై సీఐడీ విచారణ జరుగుతుందని, అధికారులతో సహా దీనికి బాధ్యులైన వైసీపీ వారందరికీ శిక్ష తప్పదని అన్నారు. మంగళవారం రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి వద్ద ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మీడియాతో మాట్లాడుతూ టీడీఆర్ బాండ్ల దోషులను తమ ప్రభుత్వం వదిలే ప్రసక్తి లేదన్నారు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్కు కుటుంబం పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. జగన్ రెడ్డి గౌరవంగా అతనితో రాజీనామా చేయించి ఇంటికి పంపాలని సూచించారు. పెద్దల సభలో ఉన్నవారే ఈ మధ్యకాలంలో అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మీడియా సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీడీపీ నాయకులు మరుకుర్తి రవి యాదవ్, మజ్జి రాంబాబు, కొయ్యల రమణ, కడెలి రామకృష్ణ, కొత్తల వీర వెంకట రామకిషోర్, హరి బెనర్జీ, సలాది ఆనంద్, పొలాకి పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
సభ పెద్దల సభలో ఎంత హుందాగా ఉండాలి, ఎంత హుందాగా వ్యవహరించే వ్యక్తులు పంపించాలి పెద్దల సభకి. దీన్ని బట్టే జగన్మోహన్ రెడ్డి గారి ఒక వ్యక్తిత్వాన్ని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. పెద్దల సభగా ఇలాంటి వాళ్ళని పంపించేది ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. ఆయన కన్న బిడ్డల్ని కరించి కొడతాడా, భార్యను కాదనుకుంటాడా? మళ్ళీ ఈ ప్రబుద్ధులు మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే వ్యక్తులా? ఇలా ఎదవలా మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు? ఇంతటి తప్పుడు వేషాలు వేసుకొని ఇంత తప్పుడు పనులు చేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. నీ మంత్రులు ఒకరు టీడీఆర్ బాండ్లు స్కాము, ఒకరు అగ్రిగోల్డ్ స్కాము, ఇంకొకరేమో అరగంట గంట అంటారు. ఇక్కడ మహిళలు ఉన్నారు, చెప్పలేకపోతా ఉన్నాం. అసలు ఎంతటి ప్రబుద్ధులు అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క జాతిరత్నం. మళ్ళీ వీళ్ళ కోసం ఎలక్షన్ అప్పుడు వెళ్ళి వాళ్ళని పక్కనెట్టుకొని సౌమ్యుడు, మంచివాడు, మంచి బాలుడు, నోట్లో ఏలెట్టినా కొరకడు, ఆర్థికంగా అంతంత మాత్రమే అంటాడు. కానీ వాళ్ళు చేసిన తప్పుడు పనులు ఎక్కడా కూడా ఎక్కడా తెలియనట్లే నటించాడు ఆయన కూడా, జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంది. ఇది ఆరంభమే. తప్పకుండా వీటన్నిటికీ సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారే. ముఖ్యమంత్రిగా మీదే ఆనాడు బాధ్యత. నాకు తెలీదు నా మంత్రులు చేసేసారంటే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ బాధ్యత ముఖ్యమంత్రిది. టీడీఆర్ బాండ్స్ది సిఐడి ఎంక్వైరీ మొదలయ్యింది. ఆ ఏడు వందల కోట్ల వ్యవహారం, ఆ మేసిన వ్యక్తులు ఎవరో బయటకు వస్తారు. అగ్రిగోల్డ్ది చూశారు, ఏ వన్ నుంచి ఏ ఎయిట్ అధికారులు కూడా ఉన్నారు. ఎంతటి దౌర్భాగ్యం. పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ అంటారు.
అధికారులు కూడా మీతోటి క్రైమ్లో పార్ట్నర్షిప్ చేసి వాళ్ళు కూడా వాళ్ళ జీవితాన్ని పాడు చేశారు. జగన్మోహన్ రెడ్డి ఆయనే సూత్రధారి. టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో ఆయనే సూత్రధారి. ఏడు వందల కోట్లు స్కామ్ టీడీఆర్ బాండ్ల ద్వారా చేయగలిగారంటే ఒక మంత్రి, ముఖ్యమంత్రి తెలియకుండా జరిగిందంటారా? మాజీ మంత్రి మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏడు వందల కోట్లు స్కామ్ చేయగలిగారని అంటే ముఖ్యమంత్రికి తెలియకుండా జరిగిందంటారా ఆనాటి ముఖ్యమంత్రికి?